విపత్తు భయంకరమైనది, నాకు మనసు అసలు కుదుట పడట్లేదు, బాగా ఆందోళనగా ఉంది అన్నప్పుడు 1008 సార్లు చేయాలి. 1008, 1008 సార్లు చేయాలి. సింపుల్గా చేసేస్తాం మనం. కూర్చొని కొంచెం చేస్తూ చేస్తూ రిపీట్ చేస్తూ చేస్తూ ఉంటే అమ్మ ఆ మనసుని బాగా అలజడిగా ఉండి ఒక కుదురు అనేటటువంటిది లేకుండా ఉన్నటువంటి మనసుని మెల్లగా సెట్ చేసి పడేస్తారు అమ్మవారు. ఆ మంత్రం అలాంటిది, దేవతలు స్తుతించిన మంత్రం అది. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీమాత్రే నమః. మనిషికి ఉండే సకల సమస్యలు తగ్గడానికి, మనస్సు అనేటటువంటిది ప్రశాంతంగా ఉండడానికి ఏం చేయాలి అని చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే అన్ని పీక మీద ఉన్నట్టుగా కొన్ని సందర్భాలు కొందరికి ఉంటాయి చాలా అన్నమాట. అంటే పాపం మనశ్శాంతి లేకుండా అసలు తిండి ఒంటికి పట్టకుండా అసలు ఏం తింటున్నామా, ఏం అసలు నిద్ర, కళ్ళు మూసుకోవడం లేవటం తప్ప నిద్ర లేకపోవటం, ఇలా చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటి వాళ్ళు పాపం ఎందరో కాల్ చేస్తూ అడుగుతూ ఉంటారు. వారు వ్యక్తిగత జాతకాలు చూసే పరిహారాలు ఇవ్వడంతో పాటు ఈ యొక్క మంత్రాన్ని చెప్తాను వాళ్ళకి. మనశ్శాంతి లేదు గురుగారు అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా అతి కొంతకాలంలో ఉపశమనం పొందినటువంటి అద్భుతమైన మంత్రం. మనశ్శాంతి లేకపోతే ముందు పూజ చేయలేం మనం, అక్కడ దాకా కూర్చొనివ్వదు అమ్మవారు, ఆ పరిస్థితులు రానివ్వదు. ఎందుకంటే ఇవన్నీ ప్రారబ్ధ కర్మలే. మనశ్శాంతి లేకుండా ఉండడం, ఇబ్బందులు పడడం, సుఖం లేకపోవడం, ప్రశాంతమైన నిద్ర లేకపోవడం, తిండి సమయానికి తినలేకపోవడం, పరిగెడుతూ పరిగెడుతూ జీవితం అంతా పరిగెడుతూ ఉరుకులు పరుగులు జీవితం అంతే. ఇలా ఇంత కష్టపడి సంపాదించినా కూడా ఆ డబ్బులు కొందరికి కట్టగలిగే పరిస్థితి, ఇంకొకరు కట్టలేని పరిస్థితి. ఓకే, అట్లాంటి టైంలో మనం ఏం చేయాలి, ఏ పరిహారం చేయాలి అని అడిగేటటువంటి వాళ్ళకి ఖచ్చితమైన అద్భుతమైన పరిహారం చెప్తాను. తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ పరిహారం చాలా సులువైంది, మీ ఇంట్లో మీరు చేయగలిగేదే. మీరు ఒక సోమవారం నుండి ఈ పరిహారాన్ని ఒక సోమవారం నుంచి చేయండి. సోమవారం రోజున మన అమ్మవారు దుర్గమ్మ తల్లి ఉంటారు కదా, దుర్గమ్మ తల్లి, ఆ తల్లి ముందు చక్కగా మీకు ఉన్న వస్తువుతో నెయ్యితో కానీ నూనెతో కానీ దీపం పెట్టండి. పెట్టి అమ్మవారి ముందు కూర్చొని ముందు గణపతిని నమస్కరించుకొని, గణపతి స్వామిని నమస్కరించుకొని, అయ్యా నేను ఈ మంత్రజపం చేయబోతున్నా, నాకు మనశ్శాంతిని తల్లి ప్రసాదించేటట్టుగా చెయ్యి, నీ అనుగ్రహం కూడా దానికి తోడవ్వాలి అని మనస్ఫూర్తిగా గణపతిని నమస్కరించుకొని భూమి మీద ఏదైనా ఆసనం, రెడ్ కలర్ది ఏదైనా బట్ట కానీ, ఏదైనా దర్భాసనం ఉంటే దర్భాసనం, లేదా రెడ్ కలర్ బట్ట ఉంటే వేసుకొని కూర్చోండి. కూర్చొని నేను ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తాను, అది పఠించండి. ఏంటంటే ఓం ya devi sarva bhuteshu శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ya devi sarva bhuteshu శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. విపత్తు భయంకరమైనది, నాకు మనసు అసలు కుదుట పడట్లేదు, బాగా ఆందోళనగా ఉంది అన్నప్పుడు 1008 సార్లు చేయాలి. 1008, 1008 సార్లు చేయాలి. సింపుల్గా చేసేస్తాం మనం. కూర్చొని కొంచెం చేస్తూ చేస్తూ రిపీట్ చేస్తూ చేస్తూ ఉంటే అమ్మ ఆ మనసుని బాగా అలజడిగా ఉండి ఒక కుదురు అనేటటువంటిది లేకుండా ఉన్నటువంటి మనసుని మెల్లగా సెట్ చేసి పడేస్తారు అమ్మవారు. ఆ మంత్రం అలాంటిది, దేవతలు స్తుతించిన మంత్రం అది, దాంట్లోంచి తీసుకున్న పాయింట్ అది. ya devi sarva bhuteshu శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ తల్లి మనకి మనశ్శాంతిని, శాంతిని ప్రసాదిస్తుంది. ఆ ప్రశాంతమైనటువంటి మానసిక స్థితి మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేస్తే కరెక్ట్, ఏం చేస్తే రాంగ్ అనే ఆలోచన, ఆ విచక్షణ వస్తుంది. అప్పుడు మనం బాగుపడతాం. కాబట్టి అది రావాలంటే అమ్మవారి ముందు ఈ యొక్క మంత్రాన్ని చేసుకోవాలి. మామూలుగా 108 సార్లు చేయొచ్చు. లేదు సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉందంటే 1008 సార్లు చేయండి. ఖచ్చితంగా చేసిన వాళ్ళు ఖచ్చితమైన ఫలితం పొందుతారు. అప్పుడు అమ్మవారికి మీకు అమ్మవారు మీ మానసిక స్థితిని బాగు చేసి మీకు ఆ విపత్తు నుంచి బయటపడేస్తారు. బయటపడేసిన తర్వాత అమ్మవారి కృతజ్ఞతగా పాయసాన్నాన్ని నైవేద్యం పెట్టి ఆ తల్లి రుణం తీర్చుకోండి. పాయసాన్నాన్ని నైవేద్యం పెట్టి, అమ్మా నీ అనుగ్రహంతో నువ్వు పెట్టినటువంటి, నువ్వు ఇచ్చినటువంటి ఆశీర్వచనంతో ఈ విపత్తు నుంచి బయటపడ్డాం అని చెప్పి పాయసాన్నాన్ని నైవేద్యం పెట్టి ఆ తల్లి యొక్క భక్తులకు పంచడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఎప్పుడు మీకు ఈ మానసికంగా బలమైనటువంటి కష్టతరమైనటువంటి పరిస్థితులు మీకు రాకుండా ఆ తల్లి కాపాడుతుంది. ఇప్పుడు మీరు జపం చేసినప్పుడు ఏంటంటే పరిస్థితి ఉంటే మీరు మీ ఇంట్లో కూడా పాయసం నైవేద్యం పెట్టి పెట్టవచ్చు, లేదు మీరు డ్రై ఫ్రూట్స్ అయినా నైవేద్యం పెట్టచ్చు, ఏది ఉంటే అది. ఓకేనా? ఇలా పెట్టండి. లేదా వేడి చేసి కొంచెం బెల్లం కలిపిన పాలు కూడా అమ్మవారికి గోరువెచ్చగా ఉన్న పాలు నైవేద్యం పెట్టవచ్చు. అప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. ఆ పాలు మీద నమస్కరించి తాగినా కూడా సుఫలితాలు వస్తాయి. ఇంటిల్లి పాలు తాగవచ్చు. ఈ మంత్రాన్ని ఒక సోమవారం నుంచి ప్రారంభించి రోజు కూడా చేసుకోగలిగితే అతి కొంతకాలంలో మీకు మనస్సు అనేటటువంటిది కుదుటపడి తర్వాత శాంతి మీకు తల్లి ప్రసాదిస్తుంది, మనశ్శాంతినిస్తుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం గొప్ప ఆలోచనలు చేయగలం. విపత్తు నుంచి బయటపడాలంటే ముందు ఆందోళన చెందిపోయి గొడవ పెట్టేసుకొని, కొట్టేసుకొని, తిట్టేసుకొని, అది చేసుకొని ఇవన్నీ చేసేస్తుంటాం. అదే మనసు కుదుటపడి కొంచెం ప్రశాంతత మనకు లభించింది అనుకోండి, ఖచ్చితంగా నేను ఎలా ఆలోచిస్తే బాగుపడతాను, నేను ఏం చేస్తే బాగుపడతాను అన్న ప్రణాళికలు మంచిగా మనం ప్రతిదీ పిన్ టు పిన్ చేసుకొని జాగ్రత్తగా వెళ్తాం. దాంతోపాటు ఇది చేయగా అమ్మ అనుగ్రహం లభిస్తుంది, తల్లి మన వెనక వెన్ను తట్టి నడిపిస్తుంది. ఖచ్చితంగా మనం ఆ విపత్తు నుంచి బయటపడతాం. చూసారా, చాలా గొప్ప వీడియో, అస్సలు మిస్ చేసుకోకుండా చేయండి. ఇది జపం చేసిన వాళ్ళకి మనశ్శాంతి. ఎప్పుడైతే ఆర్థిక సమస్యలతోటి ఇప్పుడు ఎవరి దగ్గర అప్పు తీసుకొచ్చాం, పాపం వాళ్ళకి మనం తిరిగి ఇవ్వాలి, మన పరిస్థితి బాగాలే, వాళ్ళకి పాపం బాగా క్రిటికల్గా ఉండుంటుంది, వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చినప్పుడు మనం మనశ్శాంతి కోసం ఇది చేస్తే కొంచెం భగవంతుడు మనకు మనశ్శాంతిని ఇస్తాడు. అవతల పక్క వాళ్ళకి ఆ ప్రెషర్ వాళ్ళు తగ్గేటట్టుగా, వాళ్ళకి ఇంకో ద్వారా ఆ సమయానికి వాళ్ళకి డబ్బు అంది వాళ్ళు కొంచెం కూల్ అయ్యేటట్టుగా చేస్తాడు. మీరు రేపటి రోజున మనశ్శాంతితో ప్రశాంతతతో ఏదైనా ఆలోచించుకొని వాళ్ళు కట్టడానికి ఏదైనా ఉపాయం వేసుకొని మీకు ఆ బ్రీతింగ్ స్పేస్ లభిస్తుంది. దానికోసం అన్నమాట. అంతే తప్ప మనం ఎవరి దగ్గర అయితే డబ్బు తీసుకుంటామో వాళ్ళ డబ్బు వాళ్ళకి తిరిగి ఇచ్చేయాల్సిందే. ఎప్పుడైనా చాలామంది పరిహారాలు నన్ను అడుగుతుంటారు, అయ్యా నేను ఒక అతని దగ్గర అప్పు తీసుకొచ్చాను, ఆ డబ్బులు నేను తిరిగి కట్టలేకపోతున్నా, ఆయన నా దగ్గరకు వచ్చి అడగకుండా ఏమైనా చేయగలరా? అడగకుండా ఉండడానికి ఏమైనా పరిహారం ఉంటుందా? వాళ్ళు అసలు మర్చిపోవాలి నా అప్పు గురించి, వాళ్ళే నాకు శత్రువులుగా అయిపోయారు, నా శత్రువులుగా వాళ్ళు నాశనం అయిపోవాలంటే మహాపాపం, అది కట్టి కుడుపుతుంది, గుర్తుపెట్టుకోండి. అట్లాంటి పిచ్చి పనులు చేయకండి. ఎప్పుడు ఎవరి రుణాన్ని ఉంచుకోకండి, ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేసేయండి, ప్రశాంతంగా బతకండి. అట్లాంటి వాళ్ళనే భగవంతుడు ఇష్టపడతాడు. ఎప్పుడు ఎవరితో దోచుకోవడం, ఎవరితో తెచ్చుకున్న డబ్బు ఇవ్వలేకపోవడం, వాళ్ళు మర్చిపోతే బాగుండాలి అనుకోవటం అనేది ఎప్పుడూ చేయకూడదండి, మహాపాపం అది. దయచేసి అటువంటి తప్పు చేయకండి, అలాంటి రెమెడీస్ కూడా అడగకండి. అందులోనూ మాలాగే ఆధ్యాత్మికంగా పూజ చేసుకొని మంత్రజపం చేసుకునే అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు అసలు మాట్లాడకండి. అది మీకు చాలా చెడుపు చేస్తుంది. ఆ కోపంలో ఏదైనా అనొచ్చు మేము, అది మీకు చెడు చేయవచ్చు. ఏంటి ఇంత ఇలాంటి వాళ్ళ మీరు అని చెప్పి ఏదైనా కోపంగా అనొచ్చు, అది తప్పు కదా. అలాంటి మాట్లాడకూడదు. మంచి విషయాలు అడగండి. ఇంకొకడు ఫోన్ చేసి మా ఎదుటోడు కొత్తగా షాప్ పెట్టాడు, నా షాప్కి గిరాకీ రాకుండా వాడు నాశనం అయిపోవాలంటే ఏం చేయాలి పరిహారం, ఇలాంటివి అడుగుతుంటారు. అలాంటివి ఎప్పుడు అడగకండి. ఎవడి గిరాకీ వాడికి ఉంటుంది. మీకు ఇవాళ ఇక్కడ కాకపోవచ్చు, మిమ్మల్ని మోసం చేసి మీ పొట్ట మీద కొట్టాలని ఒకడు పెట్టాడు అనుకోండి, ఆటోమేటిక్గా వాడే పతనంలోకి వెళ్ళిపోతాడు. అంతే తప్ప ఎప్పుడు మనం వాడి గురించి ఏం చేసే పనిలే, మన పని మనం చేసుకుంటూ సాఫీగా మన గిరాకీ మనకు ఉంటుంది, మన ఇష్టపడే వాళ్ళు మన దగ్గరికి వస్తారు. ఎప్పుడు అలా అనుకోకండి, అలాంటి పిచ్చి పనులు చేయకండి. ఓకేనా? శ్రీమాత్రే నమః.